నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందాం రండి. కీర్తనలు 15వ అధ్యాయము 4వ వచనము. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. అతడి దృష్టికి నీచుడు అసహ్యుడట. దేవుని యందు భయభక్తులు గలవారిని అతడు సన్మానిస్తాడట. అతడు ప్రమాణం చేసిన మాట నెరవేర్చడానికి అతనికి ఏ విధమైన నష్టం కలిగినా కూడా అతడిచ్చిన మాటను తప్పడట. ఎంత చక్కగా తెలియచేస్తున్నారో కదా. అపవిత్రతను అసహించుకోవటాన్ని గురించి ఇక్కడ ఒక చిన్న ఉపమానం చూసుకుందాము. రమేష్ తన కుమారుడైన రాజుకి తన పుట్టినరోజు కానుకగా తెల్లటి చొక్కాని కొనిచ్చాడు. అదంటే రాజుకి ఎంతో ఇష్టం. ఫంక్షన్స్లో, ఏదైనా పండగల్లో ఆ చొక్కాని వేసుకునేవాడు. ఒక రోజున ఆ చొక్కాకు ఒక చిన్న నలుపు చుక్క అంటుకుంది. అది చాలా చిన్నదైనా చొక్కా మొత్తం మురిగ్గా కనిపించసాగింది. అది చూసిన రాజు ఆశ్చర్యపోయాడు. ఇంత పెద్ద చొక్కాని ఒక చిన్న నలుపు చుక్క ఎంత అందవిహీనంగా చేసిందని బాధపడ్డాడు. అది గమనించిన రాజు తండ్రి రమేషు నవ్వుతూ చెప్పాడు, రాజు, ఒక నలుపు చుక్క ఈ చొక్కా అంతటినీ ఎంత అందవిహీనంగా మార్చిందో చూసావు కదా. అలాగే మన జీవితంలో కూడా మనలోని పాప స్వభావం, చిన్న అపవిత్రమైన ఆలోచన, ఒక తప్పుడు మాట మనంతటినీ కూడా అపవిత్రం చేస్తుంది. మన జీవితాన్ని అందవిహీనంగా మారుస్తుంది. క్రైస్తవుడు అపవిత్రతను చిన్నదిగా చూడకూడదు. దేవుని దృష్టిలో పరిశుద్ధత చాలా ముఖ్యము. అపవిత్రతను క్రైస్తవుడు అసహించుకునేవాడిగా ఉండాలి. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుతూ హృదయపూర్వకంగా నిజం పలికేవాడు నాలికతో కొండెములాడడు. తన చెలికానికి కీడు చేయడు. తన పొరుగువాని మీద నింద మోపడు. తన ద్రవ్యాన్ని వడ్డీకియ్యడు. నిరపరాధిని చెరుపుటకై లంచం తీసుకోడు. ఈ ప్రకారం చేసేవాడు ఎన్నడూ కూడా కదల్చబడును. నిత్యము నిలుచు సియోను కొండవలే ఉంటాడు. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించి ఉన్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు అనే ధైర్యం కలిగిన వారముగా ఉండాలి. అప్పుడే మనలో జయించడి విశ్వాసం కలుగుతుంది. లోకాన్ని జయించే విశ్వాసం అంటే దేవుడు మన చెయ్యి విడిచిపెట్టేస్తాడేమో అనిపించే పరిస్థితుల్లో కూడా ఆయన మీద నమ్మకం ఉంచడం. మన ఆక్రందనలని ఎవరూ వినడం లేదేమో అనిపించినా మన అరుపులకు కనీసం ప్రతిధ్వని కూడా వినిపించనంత శూన్యం ఆవరించిన విజ్ఞాపన చేయడం. ఈ లోకం ఓ యంత్రంలాగా దాని పని అది చేసుకుంటూ పోతూ కలకాలం ఎవరితో నిమిత్తం లేకుండా కొనసాగుతూ ఉన్నప్పుడు కూడా దేవుడు నిద్రపోవడం లేదు, ఎప్పటిలాగానే మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అన్న నిశ్చయతను కలిగి ఉండడం. ఇది కావాలి అని కోరుకోకుండా మనకి ఏది దక్కితే అది దేవుడు మనకి ఇచ్చిందని అనుకోవడం, ఆయన యందు నిరీక్షణ కలిగి ఎదురు చూడడం, ఇక చావుకైనా భయపడకపోవడం, ఇదే లోకాన్ని జయించే విశ్వాసం అంటే. దీనిని గురించి చార్లెస్ ఈ కౌమన్ గారు ఈ విధంగా వివరించడం జరిగింది. అదే జయించేడు విశ్వాసం అంటే. అట్టి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని గురించి తెలుసుకోవాలని, దేవుని పొందుకోవాలనే ఆశ నీలో ఉండాలి. దేవుని యందు రోషం కలిగి జీవించాలి. పరాయి వాళ్ళు ఎవరైనా మన కుటుంబ సభ్యుల్లో ఎవరినైనా ఒక మాట అంటే మనకు చాలా కోపం వస్తుంది. తిరిగి వారిని ఏదో ఒకటి అంటాము. అందుకు కారణం మన కుటుంబ సభ్యుల్లో ఎవరినన్నా మనల్ని అన్నట్లుగా భావించడం వల్ల మనకు ఆ కోపం, రోషం కలుగుతాయి. జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? ఈ మాటలన్నది బాలుడైన దావీదు బలిష్ఠుడైన గొల్యాతుని గురించి రోషంతో పలికిన పలుకిది. అతనేమీ సైన్యంలో లేడు, అన్నలను చూడ్డానికి వచ్చాడు, చూసి వెళ్ళిపోవచ్చు. అయినప్పటికీ దేవుని విషయంలో అతనికి రోషం వచ్చింది. ఆ రోషం దేవుడంటే దావీదుకి ఎంత ప్రేమ ఉందో రుజువు చేస్తుంది. ఇంకొక సందర్భంలో దేవుని పట్ల షడ్రక్, మెషక్, అబేద్నెగోలు విగ్రహాలకు మొక్కనందుకు అగ్నిగుండంలో వేయబడటానికి కూడా సిద్ధపడ్డారు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా పర్వాలేదు అనేటంతటి రోషముతో వారు రాజుతో మాట్లాడిన మాటలు ఎంత గొప్ప నమ్మకాన్ని తెలియచేస్తున్నదో కదా. దేవుడు రక్షింపకపోయినా సరే చావడానికి సిద్ధపడ్డారు వారు. ప్రాణాలను పణంగా పెట్టే తెగింపు వాళ్ళకి ఎందుకు వచ్చింది? ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితాల కంటే దేవుణ్ణే ఎక్కువగా ప్రేమిస్తున్నారు కాబట్టి, ప్రేమించారు కాబట్టి. వాళ్ళేమీ ఆకాశం నుండి ఊడిపడలేదు, మనలాగా మనుషులుగానే పుట్టారు. దేవుడు రక్షింపకపోయినను వాళ్ళు రాజుని లెక్క చేయరంట. ఎంత ధైర్యంతో పలుకుతున్నారో కదా ఈ మాటలు. దేవునికి వ్యతిరేకంగా సాతాను ప్రవేశపెట్టే తంత్రాలకు లొంగకుండా ఈ లోకానికి లోకాశలకు విరుద్ధంగా దేవుని కోసం రోషంగా జీవించి దావీదు, షడ్రక్, మెషక్, అబేద్నెగోల వలె దేవుని నామాన్ని మహిమపరుద్దాము. దేవుని యందు నీచత్వం కలిగి అపవిత్రత కలిగి జీవించక పవిత్రత కలిగి ఆయన యందు నమ్మిక కలిగి రోషము కలిగి జీవించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.